సజీవ వాక్యం దినదినం అనుదినం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. హెబ్రీ పదకొండు ఆరవ వచనం. ఈ అధ్యాయం అంతా ప్రారంభం నుండి విశ్వాసపు అనుభవాలను ప్రోత్సహించటానికి, సరిచేయటానికి అనేక మంది భక్తుల జీవితాలను సాక్షులుగా నిలబెట్టి బలమైన విశ్వాసమును గూర్చి వివరించే ప్రయత్నం చేశాడు గ్రంథకర్త. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు దేవునికి ఇష్టంగా బ్రతకటం ఎలా అనే విషయాన్ని భక్తుడు ఇక్కడ స్పష్టపరిచాడు. దేవుడు ఎలాంటి వారిని ఇష్టపడతాడు, దేవునికి ఇష్టుడై ఉండటం ఎలా అనే అనుభవాలు ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండటం అసాధ్యం అని ఈ లేఖనంలో మనం చూస్తాం. పై మాటలు గమనించినప్పుడు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టంగా ఉండటం అనేది చాలా కష్టం అనే మాటను వాడలేదు, కానీ అది అసాధ్యం అనే పదాన్ని పెట్టటం ఇక్కడ తప్పక గుర్తించాలి. ఎందుకంటే విశ్వాసం అనే అనుభవం లేకుండా దేవుని ఇష్టాన్ని మనం సొంతం చేసుకోలేం. అది అసాధ్యం అని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. హెబ్రీ పదకొండు ఆరు ప్రకారం మనం ఇలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నామా లేదా అనే విషయాన్ని పరీక్షించుకోవటానికి రెండు కొలమానపు అనుభవాలను తెలియజేశాడు భక్తుడు. ఒకటి, దేవుని దగ్గరకు వచ్చేవాడు ఆయన ఉన్నాడు అని నమ్మాలి. దేవుని ఉనికిని అనుభవించే అనుభవంలో ఉండాలి. కానీ న్యాయాధిపతిగా దేవుడు గిద్యోనును ఎన్నుకునే ముందు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అన్న విషయం దేవుని దూత ద్వారా తెలియజేసినప్పుడు, దేవుడే మాకు తోడుగా ఉంటే మేము ఇన్ని కష్టాలు ఎందుకు అనుభవిస్తున్నాం అని దూతను ప్రశ్నిస్తున్నాడు. అంటే గిద్యోను దేవుని ఉనికిని ప్రశ్నిస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ గిద్యోనుకు దేవుని కంటే కూడా తన పరిస్థితులే అధికంగా తన మీద ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఇది అవిశ్వాసాన్ని సూచిస్తుంది అని మనం గుర్తించాలి. ఇక రెండవ అనుభవాన్ని చూస్తే తనను వెదికే వారికి ఆయన ప్రతిఫలమిచ్చే దేవుడని నమ్మాలి. అంటే మన ప్రతి పరిస్థితులలో మనకు అనుకూలంగా ఆయన స్పందిస్తాడని నిశ్చయత కలిగి ఉండాలి. ఆయన దగ్గర మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని, మనకు విడుదల కలిగించటానికి ఆయనకు సామర్థ్యం ఉందని, ప్రతి పరిస్థితుల్లో ఆయన మనకు సరిపోయిన వాడని తప్పక నమ్మేవారిగా ఉండాలి. తన మీదకి వచ్చిన విస్తారమైన సైన్యాన్ని ఎదిరించలేక హిజ్కియా ఆ దేవుని సన్నిధిని చేరి నీవు తప్ప వేరొక ఆధారం లేదని ప్రార్థించిన అనుభవాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. కనుక విశ్వాసం లేకుండా మనం దేవునికి ఇష్టులై ఉండటం జరిగే పని కాదని గ్రహించి ఆయన మీద విశ్వాసాన్ని కలిగి ఆయన ప్రతి అనుభవంలో మనతో పాటు తన ఉనికిని ఉంచే దేవుడని, అదేవిధంగా మనం ప్రార్థించినప్పుడు మన పరిస్థితులకు ఆయన స్పందించేవాడని నమ్మి ఆయనకు ఇష్టమైన జీవితాన్ని కొనసాగిద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విశ్వాసపు అనుభవం కలిగి ఉండకుండా మీకు ఇష్టులై ఉండటం అసాధ్యమనే విషయాన్ని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరూ నీ సన్నిధిలో విశ్వాసాన్ని కలిగి ప్రభా నీ ఉనికిని గ్రహించి, నీ ఉనికిని అనుభవించి, నీవు మాకు స్పందించే దేవుడు అని, ఫలితాన్నిచ్చే దేవుడు అని నమ్మి ముందుకు వెళ్ళటానికి కృప చూపించండి. నీకు ఇష్టులుగా బ్రతికే ఉన్నతమైన కృపలో మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.